ఉండండి. మరి ఈ మీమాంస నేను ఎంతవరకు లోకంలో ఆశించాలి, ఎంతవరకు లోకం కొరకు పరిగెత్తాలి, ఎంతవరకు ఆత్మీయ సంగతుల కొరకు పరిగెత్తాలి అనే విషయంలో ఒక ఒక నిర్ణయానికి రావడం అంత సులభం కాదు, సులభం కాదు. బైబిల్లో అన్నీ ఉంటాయి ఏమండి. ఒకవైపేమో ఆయన ధనవంతుడై ఉండి తన దారిద్ర్యము వలన మీరు ధనవంతులు కావలెనని మీ కొరకు యేసుక్రీస్తు ప్రభువారు దరిద్రుడాయను కదా. ఆయన పేదవాడుగా పుట్టడంలో ఆయన ఉద్దేశం ఏంటి? మనమందరము ఏం కావాలట? ధనవంతులం కావాలట అని ఉంటుంది. మనం ధనవంతులం కావాలని ఆయన బీదవాడుగా పుట్టి ఏం చెప్పాడంటే, బీదలైన మీరు ధన్యులు అని చెప్పాడు. బీద లాజరు పరదేశికి వెళ్ళాడు, ధనవంతుడు అగ్నిగుండంలోకి వెళ్ళాడని చెప్పాడు. అంటే ఇప్పుడు మనం ధనవంతులం కావాలని ఆయన చిత్తమా, కావద్దని ఆయన చిత్తమా? మరి ధనవంతులం కావాలని ఆయన చిత్తమైతే బీదలైన మీరు ధన్యులని ఎందుకు అన్నాడు? స్ముర్న సంఘంతో చెప్పాడు, నీ శ్రమను నీ దరిద్రతను నేను ఎరుగుదును, ఆయనను నీవు ధనవంతుడవే. మాసిదోనియా సంఘముల వారికి ఇయ్యబడిన దేవుని కృపను గూర్చి రాస్తాడు పౌలు భక్తుడు రెండవ కొరింథీ ఎనిమిదవ అధ్యాయంలో. వారు బహుశ్రమల వలన పరీక్షింపబడి అత్యధికముగా సంతోషపడ్డారు. వారు నిరుపేదలైనను వారి దాతృత్వము. మరి మాసిదోనియా సంఘముల వారు నిరుపేదలు, నిరుపేదలు మరియు బహుశ్రమల వలన పరీక్షింపబడినారు. మరి వాళ్ళని దేవుడు ఎక్కువ ఆశీర్వదించినట్టుంది కదా. ఇప్పుడు ప్రాస్పరిటీ టీచింగ్ ఒకటి వచ్చింది. Jesus saves you from sin, sickness and poverty అట. ఎక్కడ ఒక తెల్లదొరను పట్టుకొని మంచిగా డబ్బులు తెచ్చుకుని అలవాటు చేసుకొని వాళ్ళు చెప్తారు ఈ బోధ. యేసు ప్రభు వారు నిన్ను పాపము నుండి రోగము నుండి పేదరికము నుండి రక్షించునట. అది ఎక్కడ బైబిల్లో లేదు బాబు.
ఒక మాట చెప్తున్నా డైరెక్ట్గా, all prosperity gospel is wrong, utterly wrong, anti biblical. ఎందుకంటే పాపముల నుండి ఆయన రక్షించునని గబ్రియల్ దూత చెప్పాడు, అంతవరకు ఒప్పుకుంటాం. రోగములను ఆయన భరించాడు కనుక స్వస్థత ప్రార్థనలు చేసుకోవచ్చు, అది అంతవరకు ఒప్పుకుంటాం. కానీ పేదరికము నుండి కూడా రక్షిస్తాడు అని ఈయన కలుపుతున్నాడు. అలాగైతే మాసిదోనియా సంఘాల వాళ్ళు సరిగా రక్షణ పొందలేదు అట్లయితే, ఎందుకంటే వారు నిరుపేదలైరి కదా. స్ముర్న సంఘము వారు దరిద్రతలో ఉన్నారు కనుక వాళ్ళు సరిగ్గా రక్షణ పొందలేదు. యేసు ప్రభు వారు స్ముర్న సంఘాన్ని పేదరికము నుంచి రక్షించలేదు. అసలు స్ముర్న సంఘం దాకా ఎందుకండి, మాసిదోనియా సంఘం దాకా ఎందుకు? విశ్వాసులందరికీ మాదిరి పురుషుడైనటువంటి మాదిరి పురుషుడైన పౌలు భక్తుడే సరిగా రక్షణ మొదల అనుకోవాలి. Paul was he was not properly saved అనుకోవాలి. ఎందుకంటే ఆయన పేదరికములోనే తన జీవితం గడిపాడు. వస్త్రహీనతతోనూ జాగరణము, ఆకలి దప్పికలతో, నిలవరమైన నివాసము లేక మనము మేము సేవ చేస్తున్నాం అన్నాడు. పాపం పౌలుకు ముప్పై ఏళ్ళు సేవ చేసిన సొంతిల్లు లేదు, మంచి బట్టలు లేవు, మంచి తిండి లేదు. మరి ఎందుకో మరి యేసయ్య పౌలును ఐశ్వర్యవంతునిగా చేయలేదు. ఇవాళ క్రైస్తవ సమాజమంతా తలకిందులుగా నడుస్తుంది, తలకిందులుగా ఆలోచిస్తుంది, తలకిందులుగా ఆలోచిస్తున్నారు, ఉల్టా పల్టా. అందుకే ఆ పాటను నేను సంస్కరించాను. సిలువను మోసి ఈ లోకమును తలకిందులు చేసడి తరుణమిదే అని నా చిన్నప్పుడు పాట నేర్చుకున్నాం. దాన్ని సత్యదైవార్చన ఈ బుక్లో ప్రింట్ చేసుకొని దాన్ని ఏం చేసామంటే మార్చేసాం. భూలోకాన్ని తలకిందులు చేయాల్సిన అవసరం ఇప్పుడు లేదు, అది ఆల్రెడీ తలకిందులుగా ఉంది, ఆల్రెడీ తలకిందులుగా ఉంది. ఏది విలువైనదో దాన్ని విలువలేనిదిగా ఎంచుతున్నారు, ఏది చవకబారు విషయమో దాన్ని గొప్ప విలువైనదిగా ఎంచుతున్నారు. ఆల్రెడీ తలకిందులుగా ఉన్న ఈ లోకాన్ని సరిగా లేపి తల పైకి కాళ్ళు కిందికి నిలబెట్టాల్సిన అవసరం ఉంది. అందుకే ఆ పాటను సంస్కరించా. సిలువను మోసి ఈ లోకమును సరిగా నిలబెట్టెడి సమయమిదే, సిలువను మోసి లోకమును సరిగా నిలబెట్టెడి సమయం ఇది అని రాశాడు. పాత పాట అలా ఉండదు. తల క్రిందులు చేసెడి సమయం ఇది అని అరవై ఏళ్ల కిందట చిన్నప్పుడు మేము ఐపీసీ చర్చ్లో పాడుకున్నాం. వాళ్ళు ఆ పాట అలా రాయడానికి కారణం ఏంటంటే, భూలోకమును తలకిందులు చేసిన వీరు ఇక్కడికి వచ్చి ఉన్నారు, యాసోను వారిని చేర్చుకున్నాడు అని ఏథెన్స్లో చెప్పుకున్నారు. సువార్త ప్రకటించి పౌలు సీల భూలోకాన్ని తలకిందులు చేస్తున్నారు అని వాళ్ళు పౌలుకు ఆ బిరుదం పెట్టారు. దాన్ని మనోళ్ళు స్వతంత్రించుకుంటున్నారు. యాక్చువల్గా మరి అపొస్తలుల కార్యాలు పదిహేడవ అధ్యాయము ఆరవ వచనం, వారు కనబడనందున యాసోనును కొందరు సహోదరులను ఆ పట్టణపు అధికారుల యొద్దకు ఈడ్చుకొని పోయి భూలోకమును తలకిందు చేసిన వీరు అని లోకం అన్నది. లోకం ఏమనుకుంటుందంటే, లోకస్తుల యొక్క తీర్పు ఏమిటంటే, లోకమంతా చక్కగా నడుస్తుంది, తల పైకి కాళ్ళు కిందలు పెట్టి సరిగ్గా నడుస్తుంటే సువార్త ప్రకటన ద్వారా వీళ్ళు ఉల్టా పల్టా చేస్తున్నారని. కానీ వాస్తవం ఏంటంటే, ముందే లోకం తిరగబడి ఉల్టా పల్టా నడుస్తుంటే సువార్త ప్రకటన ద్వారా మనము సరైన పొజిషన్లోకి లోకాన్ని తెస్తున్నాం. అది వాస్తవం. కాబట్టి లోకమంతా ఇప్పుడు తలకిందులుగా నడుస్తూ ఉంది. ఏది విలువైనదో దాన్ని విలువ లేనిదిగా ఎంచుతున్నారు. లోకాన్ని మనం చక్కజేయాలి. పోనీ ముందు సంఘాన్నన్నా చక్క చేద్దాం. సంఘం చెబుతుంది ఏంటంటే, డబ్బులు కలిగిన వాళ్ళే ఆశీర్వదింపబడిన వాళ్ళు, డబ్బులు దాచుకునే వాళ్ళే బ్రతక నేర్చిన వాళ్ళు తెలివైన వాళ్ళు. దేవుని కొరకు ఎక్కువ రిస్క్ చేయకుండా ముందు వెనక చూసుకొని మానవరీత్యా తమ సేఫ్టీ క్షేమము తాము చూసుకునే వాళ్ళు తెలివైన వాళ్ళు అని అనుకుంటుంది లోకం.
కానీ పరలోకానికి వెళ్ళిన తర్వాత అగ్ని పరీక్షలో అనేక సంఘాలకు సంఘాలు, సేవ, పరిచర్య మొత్తం కాలిపోతుంది. ఈ భూమి మీద ఎగతాళి పాలైన వారు, అవహేళన పాలైన వారు, గేలి చేయబడిన వారు, దూషించబడిన వారు, తృణీకరించబడిన వారు అక్కడ కిరీటాలు పెట్టుకొని మహిమ సింహాసనాసీనులై రాజులుగా, చక్రవర్తులుగా, రాణులుగా కనపడతారు. ఎందుకంటే వాళ్ళు చిన్న సేవను కట్టిన బంగారంతో కట్టారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నాకు ఇంతకంటే చేతకాలేదు తండ్రి, అయితే బంగారంతో కట్టాను, ఇంతకంటే నేను తేలేకపోయాను. చాలు, బండడు గడ్డి ఒక దగ్గర పెడతాము, ఈ చిన్న ఒక ముద్ద బంగారం ఇక్కడ పెడతాం, మీరు ఏది తీసుకుంటారండి? అది ఇంతే చిన్నగా ఉంది కదా, ఇంతలావు గడ్డి మోపు ఉంది, అది ఎందుకు తీసుకోవు? సైజుకు ఎక్కువ కానీ విలువ తక్కువ. ఇవాళ చాలా సంఘాలు సైజు పెద్దది, విలువ తక్కువ. చాలామంది క్రైస్తవ జీవితాలు కూడా అలాగే, సైజు పెద్దది, విలువ తక్కువ. దేవుడు రెండవసారి వచ్చేటప్పుడు, యేసు ప్రభువు వారు భూమి మీదకి వచ్చేటప్పుడు ఆయన ఈ బంగారపు దీపస్తంభాల కొరకు వస్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ ఏడు దీపస్తంభములు సువర్ణ దీపస్తంభములు, ఏడు సంఘములు. అది దేంతో చేశారు దీపస్తంభాలు? బంగారమా గడ్డా? గడ్డితో దీపస్తంభాలు చేస్తే ప్రయోజనం లేదు. కర్ర, గడ్డి, కొయ్యకాలు పనికి రాదు. మనం బ్రతికితే విలువైన బ్రతుకులు బ్రతుకుదాం. ఈ లోకము దాన్ని హర్షించకపోవచ్చు, లోకము మెచ్చుకోకపోవచ్చు, కానీ దేవుడు మెచ్చుకునేవాడే ధన్యుడు. దేవునికి స్తోత్రం కలిగి.